ఈ అమావాస్య ఉగాది ముందు రోజు తప్పనిసరిగా చేయవలసిన 3 ముఖ్యమైన పనులు. 1. పితృతర్పణం మరియు దానం. అమావాస్య రోజున పితృదేవతలు భూమికి సమీపంగా ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు తర్పణం, పిండ ప్రదానం, గోదానం, అన్నదానం చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. తర్పణం చేయలేకపోతే కనీసం దీపదానం లేదా గోసేవ చేయడం శుభప్రదం. 2. శుద్ధ ఆచరణ మరియు దేవపూజ. అమావాస్య రోజున దేవపూజ చేయడం అత్యంత ఫలితదాయకం. ఓం నమః శివాయ 108 సార్లు జపిస్తే పాప విమోచనం లభిస్తుందని శివపురాణం చెప్తుంది. శ్రీ మహావిష్ణువు పూజ, విష్ణు సహస్రాలు పారాయణం లేదా లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఇంటిని శుభ్రపరచడం, దీపారాధన చేయడం, కొత్త సంవత్సరాన్ని స్వాగతించడం సహాయపడుతుంది. 3. ఆత్మ పరిశీలన మరియు కొత్త సంవత్సర సిద్ధత. కొత్త సంవత్సరం ఆరంభానికి ముందు మన తప్పులను విశ్లేషించి భవిష్యత్తుకు మంచి సంకల్పాలు చేయడం అవసరం. ధ్యానం మరియు పాజిటివ్ ఆలోచనల వల్ల మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. ఉగాది రోజున లక్ష్మీ కటాక్షం పొందేందుకు ఇంటిని పవిత్రంగా ఉంచాలి, భక్తి భావన పెంచుకోవాలి. ఇది ఎందుకు ముఖ్యమైనదో తెలుసా? పితృదేవతల ఆశీస్సులు లేకపోతే కుటుంబంలో సంక్షోభాలు రావచ్చు. కొత్త సంవత్సరాన్ని స్వాగతించడానికి ముందు మనిషి బౌద్ధికంగా, మానసికంగా శుభ్రంగా ఉండాలి. దేవపూజ, తర్పణం ద్వారా పాపకర్మలు తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you for watching.